నాకు ఇక్కడ చూస్తూ ఉంటే స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే ఎక్కువ శాతం నేను ఇక్కడ గమనించినటువంటి కూర్చున్నటువంటి మీ అందరికీ చూస్తా ఉంటే మన వాటిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకోవాలి అనేటువంటి ఒక కథన మీ అందరిలో కూడా నిలబెడతాము దానికి మేమంతా ఎంత ఏదైనా సరే ఎక్కడ కదలకుండా పనిచేస్తాము అనే ఒక ధైర్యాన్ని మా అందరికి కూడా ఇవ్వడానికి మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చి దీవించడానికి వచ్చినట్టుగా నాకు స్పష్టంగా అర్థమవుతా ఉంది ఎందుకంటే మీ అందరి మొహంలో నాకు ఆ చిరునవ్వు అవుతా ఉంది ముందుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను వేదిక మీద మన ఇంటి అభివృద్ధి గారు ఉన్నారు రోసే గారు మా నుంచి వాళ్ళని అనేశారు ఖచ్చితంగా ఆ వారికి వేదిక అలాగే బాబా భూశ్రెడ్డి గారు మా మాధవరాజ అన్న అలాగే శివారెడ్డి గారు కానీ కూడా అందరూ కర్ణాకర్ రెడ్డి అని కావచ్చు అందరూ వేదిక పెద్దలందరూ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నా థ్యాంక్స్ తెలియజేసుకుంటా ఉన్నాను మన ఎన్టీఆర్ గారు అన్ని విషయాలు క్షుణ్ణంగా డీప్ గా అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు సో నేను మీ అందరికి కూడా గుర్తు చేయాల్సినటువంటి అంశాలు ఏంటంటే జగనన్న ఆనాడు ఎన్నికల ముందు ఏ హామీలు ఇచ్చాడో ఆ హామీల్ని తొంభై తొమ్మిది శాతం పైగా కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇచ్చిన మాటలన్నిటినీ కూడా నెరవేర్చి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా మూడు సంవత్సరాల పరిపాలన చేశాక గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా నేరుగా ప్రజల దగ్గరికే ముఖ్యమంత్రి గారు ఎక్కడికక్కడ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ ని వాళ్ళు పంపించి అమ్మా మీకు ఇంకేమైనా కావాలా ఇదిగో మీకు ఇంకొచ్చినాయి మీ ఇంటికి వచ్చినాయా వాళ్ళ నమ్మకం వచ్చినా ఆసరా వచ్చినా చేయకొచ్చిందా అని చెప్పి తమ్ముగా ధైర్యంగా మూడు సంవత్సరాల తర్వాతే ఎమ్మెల్యే ఇంటి ఇంటికి పంపించి తిప్పినటువంటి ఘనత దగ్గరన్న ప్రభుత్వానికి కానీ ఆ రోజు నుంచి కూడా అంటే అధికార పార్టీగా ఎమ్మెల్యే ప్రతి ఇంటికి వెళ్ళి మీకు ఇది వచ్చింది కదా ఇంకేం కావాలి అంటే అని అడగాలంటే ఏ రాజకీయ పార్టీ కానీ ఏ ఏ రాజకీయ నాయకుడు కానీ అంత సాహసం చేయరు ఎందుకంటే ఏదో ఒకటి చెప్తానే ఉంటారు కదా అని చెప్పి కానీ అలా కాకుండా నేరుగా ఇంటికి పంపించి ధైర్యంగా అడిగించి ఆ పనులన్నీ కూడా చేసి పెట్టి మళ్ళా గడుపు మన ప్రభుత్వం అని చెప్పి మళ్ళా ఎక్స్ట్రా డెవలప్మెంట్ కి మరి ప్రోత్సహించినటువంటి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మరి అలా అప్పటి నుంచి కూడా మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వం నుంచి అందించినటువంటి సంక్షేమం కావచ్చు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి అభివృద్ధి కావచ్చు పూర్తి స్థాయిలో కూడా ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించుకుందనే చెప్పచ్చు